ఈ ఏడాది పలువురు హీరోలు రెండేసి సినిమాలతో ప్రేక్షకుల్ని పలకరించారు. అయితే రెండు సినిమాల్లోనూ ఘన విజయం సొంతం చేసుకున్న హీరో మాత్రం నటసింహం నందమూరి Balakrishna అని చెప్పొచ్చు. ఈ సంవత్సరం Balakrishna వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి అనే సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రాగా రెండు కూడా భారీ వసూలు రాబట్టి ఆయన కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్స్ గా నిలిచాయి. Balakrishna హీరోగా గోపిచంద్ మలినేని దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ నిర్మించిన చిత్రం వీరసింహారెడ్డి. Balakrishna డ్యూయల్ రోల్లో నటించినటువంటి ఈ యాక్షన్ డ్రామా సంక్రాంతి కానుకగా జనవరి 12న విడుదలై మాస్ ప్రేక్షకులకు అలరించబోతోంది. మరి పైగా ముఖ్యంగా వీరసింహారెడ్డిగా బాధ్యతలు స్క్రీన్ ప్రెజెన్స్ కి మరి దగ్గరగా అయినటువంటి మరి ఈ సినిమా అద్భుతమైనటువంటి విజయం సాధించింది. సో ఏది ఏమైనా వరల్డ్ వైడ్ గా దాదాపు 130 కోట్లకు పైగా గ్రాస్ ని రాబట్టింది ఈ సినిమా. బాలయ్యకి సంబంధించినటువంటి డైలాగ్ డెలివరీకి ఫ్యాన్స్ ఏ రేంజ్ లో ఫిదా అయ్యారో తెలిసిందే. వరల్డ్ వైడ్ గా భారీ బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ని కొల్లగొట్టింది. సంక్రాంతికి ఒక విజయాన్ని తన ఖాతాలో వేసుకున్న నటసింహం దసరాకు మరో విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నారు. Balakrishna టైటిల్ రోల్లో అనిల్ రావిపూడి డైరెక్షన్ లో షైన్ స్క్రీన్ బ్యానర్ పై వచ్చిన ఈ సినిమా భగవంత్ కేసరి. బాలయ్యతో పాటు శ్రీలీల, కాజల్, అర్జున్ రాంపాల్ ప్రధాన పాత్రలు పోషించిన ఈ సినిమా దసరా కానుకగా అక్టోబర్ 19న రిలీజ్ అయి అన్ని వర్గాల ప్రేక్షకుల్ని మెప్పించింది. ఆడపిల్లని ఆడపులిలా పెంచాలనే అద్భుతమైన సందేశంతో వచ్చిన ఈ సినిమా కుటుంబ ప్రేక్షకుల్ని కూడా కట్టిపడేసింది. ఈ సినిమా కూడా వరల్డ్ వైడ్ గా దాదాపు 130 కోట్ల గ్రాస్ వసూలు చేసి Balakrishna కు మరో ఘనమైన విజయాన్ని అందించింది. మొత్తానికి బాక్స్ ఆఫీస్ ని కొల్లగొట్టడంలో బాలయ్య తర్వాత ఎవరైనా.